నమస్తే, welcome to Telugu రాజ్యం. నేను విద్య. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన కాలం. వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ కాలంలో భూమి సమృద్ధిగా పచ్చదనం కప్పుకుని ప్రకృతి పునరుజ్జీవనం పొందుతుంది. ఇదే సమయంలో దేవతలకు సంబంధిత వ్రతాలు, పూజలు ఎక్కువగా జరిపే పవిత్ర సమయం కూడా. శ్రావణం శివుడికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ఈ మాసంలో శివారాధన, పూజలు, జలాభిషేకాలు విశేషంగా జరుపుతారు. శ్రావణంలో ప్రతి మంచి కార్యానికి మొదలు పెట్టడం శుభ సూచకంగా భావిస్తారు. ఇదే సమయంలో ఇంటి చుట్టూ పవిత్ర వృక్షాలను నాటితే శివ కటాక్షం మరింత బలపడుతుందని పెద్దలు చెబుతుంటారు. ఈ మొక్కలు ఇంటి పరిసరాల్లో శుభ వాతావరణాన్ని సృష్టించి ఆరోగ్యానికి తోడ్పడతాయి. బిల్వ వృక్షం. శైవ సాంప్రదాయంలో బిల్వ వృక్షానికి ఉన్నత స్థానం ఉంది. బిల్వ దళాలను శివలింగానికి సమర్పించడం అపార పుణ్యప్రదం. ఇంటి ఆవరణలో బిల్వ వృక్షాన్ని నాటితే దారిద్ర్యం తొలగి సౌఖ్యం, ఐశ్వర్యం కలిగిస్తుందని పండితులు చెబుతున్నారు. తులసి మొక్క. తులసి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది. శ్రావణంలో తులసిని నాటి ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ధన సంపత్తి, సానుకూల శక్తి పెరుగుతాయని నమ్మకం ఉంది. గాలి పరిశుద్ధతకు కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. శమీ వృక్షం. శనిదేవుడు, శివుడు ఇద్దరికీ ప్రీతికరమైన శమీ వృక్షాన్ని శ్రావణ మాసంలో నాటడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. శనిదోష నివారణ, ఆధ్యాత్మిక రక్షణ కోసం ఇది ఎంతో శుభప్రదమని చెబుతున్నారు. తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడు పువ్వులను శివలింగానికి సమర్పించడం శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ మొక్కను ఇంటి చుట్టూ నాటితే విజయం, ధనం, శివ అనుగ్రహం లభిస్తాయని నమ్మకం. దతూరా మొక్క. ధతూరా పువ్వులు, పండ్లు శివుడి పూజకు అత్యంత ప్రీతికరం. ఈ మొక్క ఇంటి వద్ద ఉంటే దురదృష్టం తొలగి శత్రువులపై విజయం, సంపదలో వృద్ధి జరుగుతుందని చెప్పబడుతుంది. శ్రావణ మాసం భక్తి, భౌతిక శుద్ధి, ప్రకృతితో సమైక్యం కలిగే మంచి సమయం అంటూ ఉంటారు. ఈ కాలంలో పవిత్ర మొక్కలను నాటడం వల్ల భక్తి తతంగాన్ని బలపరుస్తూ శాంతి, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది.